ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. అయితే ఇజ్రాయేల్ గురించి కొన్ని మాటలు మాట్లాడాలి అని అనుకుంటున్నాను. ఇజ్రాయేలీల యొక్క దేశము మంచి దేశమని, దేవుడు అనుగ్రహించబడిన దేశమని, దేవుని యొక్క ఉనికిడి అక్కడ ఉన్నది అని అందరూ ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. అయితే కొందరు మత ప్రియులు అక్కడికి వెళుతూ అక్కడని దేవుణ్ణి ఆరాధించుచు, దేవుని యొక్క కార్యములు చూస్తూ, దేవుని యొక్క చేసినవి అక్కడ దేవునితో అనుభవిస్తూ ఇంకా చూసి ఆనందించుచు వారు వస్తూ ఉంటారు. అయితే దాని గురించి కాదు, కానీ ఇప్పుడు మాట్లాడుకునేది ఏంటంటే ఇజ్రాయేలు ప్రజలు మరి ఎర్రటి పెయిని దహన బలి ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు అనేది మీకు తెలుసు, నేను న్యూస్లో చూశాను. కానీ అది అబద్ధమా నిజమా అనేది మీకే తెలుసు, ఇచ్చారా లేదా అనేది ఎప్పటి నుంచో నేను వింటున్నాను. లేఖనములు ఏమి చెప్పినా లేఖనములు అది కాలాన్ని బట్టి చెప్పినవి. లేఖనాలు ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క విధముగా జరిగినవి. ఆ కాలంలో బలులు అనేది ఇచ్చారు, ఈ కాలంలో బలులు అనేది ఇవ్వలేదు. అయితే ఇక్కడ ఇజ్రాయేలు జనం ఏం చేస్తారు అంటే మరి ఎర్రటి పెయిను దహన బలి ఇచ్చినట్లుగా మనం చూసాము వీడియోలో చిత్రాన్ని. అయితే బుర్రున్న వాళ్ళు ఎవ్వరూ కూడా అసలే పెయిను బలి ఇవ్వకూడదండి. దేవునికి బలి ఇచ్చేటప్పుడు పెయిన్ ఇవ్వకూడదు. ఎందుకంటే అది లేఖనములు చెప్పుతుందా, ఎవరు చెప్పారు అని అంటే అది నిజం అనేది తెలుసుకునేటప్పుడు అది బలి అనేది మొగది ఇవ్వాలి కానీ ఆడది ఇవ్వకూడదు బలి. అయితే అది ఎందుకు ఇవ్వకూడదు అనేది నాకు తెలుసు, నేను తర్వాత చెప్తా. అయితే అసలే ఈ ఎర్రటి పెయిని ఇవ్వడానికి ఉన్నటువంటి వాళ్ళ ఉద్దేశం ఏమిటి? ఆ దేశం మీద ఇతర దేశంలో దాడి చేయకుండానా, లేకపోతే క్రైస్తవులు మంచి మార్గంలో నడవాలనా, లేకపోతే క్రైస్తవులు పరలోకం చేరవాలనా? ఏదేమైనప్పటికీ కూడా ఇజ్రాయేలు దేశం అంటే క్రీస్తు దేశముగా, దేవుని యొక్క దేశముగా వారు గుర్తించుతారు. చాలామంది ప్రపంచ దేశములు అందరూ వారు కూడా ఆ దేశమును గుర్తించుతారు. అంతేకాదు ఆ దేశములో దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప ఉంది. కానీ ప్రస్తుత ప్రజలకు దేవుని యొక్క ప్రేమ వాళ్ళ మీద లేదు, పరిశుద్ధాత్మ సహవాసము వారికి లేదు, తెగిపోయింది. ఇజ్రాయేలులకు దేవునికి మధ్యన తెగిపోయింది దేవుని ప్రేమ, దేవుని పరిశుద్ధాత్మ వాళ్ళకి బుద్ధిగా లేదు.
అయితే ఈనాడు ఆ విధముగా బలి ఇవ్వడం అనేది ప్రపంచ ప్రజలకి సిగ్గుసేటు. ఇంకా అంతకంటేనే కాదు, క్రైస్తవులు తలదించుకునేటువంటి విషయము అది. అది గుర్తించుకోవాలి. ఎందుకంటే ఎర్రటి పెయిను దహన బలి, ఇదేం చచ్చిపోయాక ఇచ్చింది కాదు. మరి ఇక్కడ మన దేశంలో, మన భారతదేశంలో ఒక పశువుని బలి ఇస్తే చట్టం ఉంది. మరి అక్కడ చట్టాలు అంత పనికి మాలిన చట్టాలేమో మరి నాకైతే తెలియదు. కానీ అక్కడ చట్ట పరిస్థితులు ఏ విధముగా ఉన్నాయనేది ఏదేమైనప్పటికీ కూడా దాన్ని ప్రోత్సహించి దాన్ని సపోర్ట్ చేస్తున్న వారిని కూడా శిక్షించాలి ఖచ్చితంగానే. ఎందుకంటే ఈ విధమైనటువంటి యాజకులు ఈ విధమైనటువంటి కార్యం చేయడం అనేది చాలా సిగ్గుసేటు. ఈ కాలంలో ఒక ఎర్రటి పెయ్య అనగా ఒక పశువుని అది జీవముతో ఉండగానే అది ఏమేసి మంట పెట్టారో నాకైతే తెలియదు. కానీ అది పరిశుద్ధాత్మ మంట అయితే కాదు. కానీ ఈ లోకములో ఏదో ఒక లిక్విడ్ లేకపోతే ఏదో వేసి మంట పెట్టినటువంటి వాహనములు అదే ఈ దానికి సంబంధించిన వేసి మంట పెట్టి దానిని మరి సజీవముగా ఉండగానే దాని ప్రాణము తీయడం అనేది, ఏదైనా ఒక సీమ మన కాళ్ళ కింద పడింది అంటే అది తప్పులేదు. కానీ ఈ పశువు ఎవరిని హాని చెయ్యదు ఎప్పుడూని. కానీ పశువుని హాని చేస్తున్న మానవుడు, ఈ యొక్క మానవుడు మానవుడా? మానవునికి జాలి కనికరం ఏమైపోతుంది? అసలే పశువుని ఏ విధముగా వారు దహన బలి ఇచ్చారు అంటే ప్రాణముతో ఉండగానే, అది కూడా ఎప్పుడు అంటే హిందువులు కూడా అటువంటి కార్యము చేయట్లేదు. అసలు హిందువులు చేసేవారు ఈ ప్రస్తుత దినాలలో, ప్రస్తుత కాలంలో హిందువులు కూడా బలులు తప్పించేస్తారు, చేయట్లేదు. అలాంటిది ఇజ్రాయేలు దేశానికి కొవ్వు పెరిగింది, ఆ ప్రజలకి కొవ్వు పట్టింది, ఆ పెద్దలకి కొవ్వు పట్టింది. దాని కారణముగానే ఎర్రటి పైన తీసుకువచ్చి దాన్ని ప్రోత్సహించి తీసుకొచ్చి దానిని బలి ఇచ్చారు. ఆ బూడిద ఇప్పుడు అవసరం లేదు. ఆ బూడిద భూమిలో కలిసిపోవలసిందే. ఆ బూడిద ఎవరి నెత్తి మీద వేయడానికి, ఎవరికి అభిషేకము చేయడానికి దేవునికి కూడా ఉపయోగపడదు అని చెప్పి క్రైస్తవుడు ఖచ్చితంగా గుర్తుపెట్టాలి. అది బైబిల్లో ఉందా లేదా ఇవన్నీ పక్కన పెడితే అది వాస్తవముగా ఎర్రటి పెయ్య వేయడం అనేది ఎంత సిగ్గుసేటంటే అంత సిగ్గుసేటు. వారికి దేవుని యొక్క భయం లేదు, దేవుని యొక్క పరిశుద్ధాత్మ వారి మీద లేదు. అది గుర్తించుకోవాలని మీరందరూ కూడా వేరు వేరు భాషల్లో దీన్ని తీసుకుని వెళ్ళండి. దీన్ని ఇంకా నేను ఇంకా చెప్పాలని ఉంది, కానీ టైం లేదు. నేను వేరే దాంట్లో నేను చెప్తాను. ఎర్రటి పెయిని వేయడం అనేది మూర్ఖత్వము, అది ఎంత మాత్రము కూడా దేవునికి ఇష్టం లేని కార్యము, దాన్ని ఖండించాలి. మరి బిడ్డలను మీరే క్షమించమని యేసయ్యని నేను కోరుచున్నాను. మీరు దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిలోనికి వెళ్ళాలని మిమ్మల్ని కోరుకునిచున్నాను.